అప్పటి వరకు వేడెక్కిపోయి బాగా వేడైన చెమటలు పట్టి ఉక్కపోతతో ఉన్న వాతావరణం సడన్గా ఒక్కసారిగా కారు మేఘాలు కమ్ముకొని ఉన్నట్టుండి చల్లటి గాలి శరీరాన్ని తాకుతుంటే, అప్పుడే చిన్నగా చిన్న చిన్న ముత్యాల్లాగా తలంబ్రాల్లాగా పైనుంచి ఆకాశంలో నుంచి రాలి పడుతూ ఉంటే ఆ చల్లటి గాలి, ఆ వాతావరణం, ఆ కారు మేఘాలు, ఆ నల్లని మబ్బులు, చల్లటి గాలి, ఈ ప్ర ఇలాంటి ప్రదేశంలో అలాంటి సమయంలో మనకు ఏం తినాలనిపిస్తుంది? ఎవరికైనా వేడివేడి బజ్జీలు కానీ వడలు కానీ టీలో snacks లాగా తినాలనిపిస్తుంది కదా. అదే నేను చేసాను, మొక్కజొన్న వడలు. బియ్యపిండిలో మొక్కజొన్నల్ని స్వీట్ కార్న్ని మిక్సీలో వేసేసి బియ్యపిండిలో కలిపి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ కలిపేసి వేడి వేడి ఆయిల్లో చిన్న చిన్నగా వడల్లాగా చేసి సాయంత్రం పూట చల్లటి గాలిలో అలా అలా ఆస్వాదిస్తూ వేడి వేడి వడలతో పాటు టీ తీసుకొని ఆ రోజు ఎంజాయ్ చేసాం. ఎలా ఉంది? మీరు కూడా అలా చేస్తూ ఉండండి, హ్యాపీగా చాలా బాగుంటుంది. ఇంతకీ ఈ వీడియో నచ్చిందా? ఇలా చల్లగా వర్షం పడేటప్పుడు మీరైతే ఏం చేస్తారు, ఎలా ఎంజాయ్ చేస్తారు, అంటే ఆ వాతావరణాన్ని ఎలా తీసుకుంటారు, అది నాకు కామెంట్లో చెప్పండి. ఈ sweet corn వడలు చాలా బాగుంటాయి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. లైక్ చేస్తారు కదూ? చేస్తారులే. సరే, మీరు కూడా వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ ఇలా ఏమన్నా snacks చేసుకొని తింటూ ఉండండి. హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉండండి. అంతే, ఉంటాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో వస్తాను. అంతవరకు వెయిట్ చేస్తూ ఉండండి. వర్షాన్ని ఈ విధంగా ఎంజాయ్ చేస్తూ ఉండండి. ఇంతకీ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకొంతమందికి ఈ వీడియో తెలిసేదానికి మీరు ఉపయోగపడతారు, అంతకంటే ఇంకేం లేదు. ఓకే, ఉంటాను. ధన్యవాదాలండి.